శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. మనకి అనేక ధర్మ సందేహాలు అనునిత్యం మనం చేసేటటువంటి ప్రతి పనిలో మనకి కలుగుతూ ఉంటుంది. అంటే దేహం ఉంది కాబట్టి సందేహం తప్పదు, ఎవరికైనా కానీ ఉంటుంది. ఈ సందేహాలు కొన్ని మనం ఈ రోజున నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితులు బట్టి దేవుని గది, పూజా మందిరము ఒకరోజు ముందర మనము శుభ్రం చేసుకోవచ్చా? అంటే తెల్లవారు లేచి మనం పూజ చేసుకోవాలంటే ముందు రోజు రాత్రి పూట మనం శుభ్రం చేసుకోవచ్చా అనే సందేహం మనందరికీ కలుగుతూ ఉంటుంది. అయితే ముందు రోజు రాత్రి పూట కనుక మనం పూజ చేసుకునే, తెల్లవారు లేచి మనం పూజ చేసుకోవాలి అని అంటే ముందు రోజు రాత్రి పూట మనము దేవుని గది కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా అంటే పూజా సామాగ్రి ఏదైతే ఉందో ఆ సామాగ్రి అంతా శుభ్రపరచుకోవటం కానీ, అక్కడ పరిసరాలను శుభ్రపరచుకోవటం కానీ, తెల్లవారికి పూజకు కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను కొన్ని ఏర్పాట్లు మనం చేసుకోవచ్చు. కొన్ని ఏర్పాట్లు నేను ఎందుకన్నాను అని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ పూజా మందిరం దగ్గర లేకపోతే పూజ గదిని కానీ అదంతా కూడా మనం ముందు రోజు రాత్రి శుభ్రం చేసుకోవచ్చు నిరాక్షేపణగా. అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే నాలుగు గంటలకే వెళ్ళిపోవాల్సిన డ్యూటీలు ఉంటూ ఉంటాయి. అటువంటప్పుడు మటుకు ఎప్పుడైతే ముందు రోజు రాత్రి పూట మనము అన్నీ అయిపోయి పనులు అయిపోయి శుచిగా ఉంటామో అప్పుడే ఆ పూజా మందిరం దగ్గర కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా అమర్చుకోవచ్చు. అయితే మనము పూజకి వాడేటటువంటివి ఏవైతే ఉంటాయో పుష్పాలని కానీ, అదేవిధంగా దీపారాధన కానీ, అక్కడ పెట్టేటటువంటి ఏదైనా నివేదన చేసేటటువంటిది కానీ ఇవన్నీ కూడాను పొద్దున పూట చూసుకోవాలి. అంటే పువ్వులు ఎంతసేపు అండి మనం ఇవాళ కోసుకొచ్చేటటువంటి పరిస్థితి మన ఎవరికి కూడా చాలా తక్కువే ఉంది. ఇంట్లో ఉన్నటువంటి పూలేవో కొన్నే ఉంటూ ఉన్నాయి, ఎక్కువగా కొనుక్కొనే తీసుకొచ్చుకుంటున్నాం కదా. అవన్నీ తెచ్చుకోవటం, తర్వాతనేమో దీపారాధనలో ఒత్తులు వేసుకోవటం. దీపారాధనలో ఒత్తులు వేసుకోవటానికి కూడా నాకు పొద్దున పూట సమయం ఉండట్లేదండి అనుకున్న పక్షంలోనే సాయంత్రం దీపారాధన చేసుకునేటప్పుడు స్నానం చేసిన తర్వాత రేపు పొద్దున కావాల్సినట్టు కూడా ఏర్పాటు చేసుకుని ఆ పూజా మందిరంలోనే పెట్టుకోండి. కానీ సాధ్యమైనంత వరకు పొద్దున పూట వేసుకోవటమే మంచిది. ఎప్పుడో అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఈ విధంగా చేయండి. అంటే పొద్దున పూట లేవగానే చక్కగా మనము ఎప్పుడైతే రాత్రి చిమ్మి తుడుచుకొని చక్కగా ముగ్గు పెట్టుకున్నామో అది మళ్ళీ తిరిగి పాచి అవుతుంది అని చెప్తారు కాబట్టి పై పైన కొద్దిగా ఊడ్చేసేయండి. చిమ్మేస్తే చీపురుతో చిమ్మేసి ఆ తర్వాత మనం స్నానానికి వెళ్ళిపోయి వచ్చి మనం పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా అంటే ముందు రోజు రాత్రి పూట మనం పూజా మందిరాన్ని నిరాక్షేపణగా ఎక్కడైతే పూజా గృహం ఉంటుందో పూజా గది అంటాం కదా, ఆ పూజ గదిని మనం చక్కగా రాత్రిపూట శుభ్రం చేసుకోవచ్చు.